Hi friends, welcome back to Angel Daru. ఈ వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ 5 to 11 వరకు నేను చేసిన వర్క్ ఏంటి, ఎలా ఉంటుంది నా రొటీన్ అనేది చూపిస్తాను, చూసేయండి. ముందుగానైతే 5కే లేస్తానండి. 5కి లేచి ఇంకా వర్క్ అంతా కంప్లీట్ చేస్తాను. టిఫిన్ కూడా చేసి ధార్మికనైతే లేపుతాను. 6కి లేపి తనకు కూడా ఫ్రెష్ అప్ చేసి అయితే ఇంకా టిఫిన్ అయితే పెట్టేశానండి. టిఫిన్లోకి దోశ అయితే వేసానండి. ఇంకా ధార్మికకు దోశ బాగా తినిపించాడు. తనకు బాక్స్లోకి క్యారెట్ ఇంకా దోశ చట్నీ అయితే పెట్టేశాను. ఇంకా తను స్కూల్కి అయితే రెడీ అయిపోయి అయితే కిందికి వచ్చేసింది. తనకు వ్యాన్ కూడా 6:40కి అలా వస్తుంది. ఇంకా 6:40 నుంచి 6:45 ఇంకా 7 మధ్యలో వస్తుంది అనమాట. ఇంకా తనైతే కిందికి వచ్చేసిందండి. చూసారు కదా, ఇంకా వెదర్ అయితే ఇలా ఉంది. మాకు కింద అయితే చాలా సందడి సందడిగానైతే ఉందండి. ఎందుకు అనంటే మా సొసైటీకి ఆపోజిట్లోనే ఖాళీ ప్లేస్ ఉంటుంది అనమాట. ఆ ఖాళీ ప్లేస్లో మ్యారేజెస్ చేస్తారంట. ఇంకా అది కూడా వీడియో లాస్ట్లో క్లిప్ అనేది యాడ్ చేశాను. ఇంకా బావకు కూడా టిఫిన్ అయితే పెట్టేశానండి. ఇంకా టిఫిన్ పెట్టేశాను. ఇంకా జ్యూసెస్ అయితే ఆ రోజు ఏబీసీ జ్యూస్ అయితే చేశాను. ఇంకా ఆరెంజ్ జ్యూస్ కూడా చేసి అయితే ఇచ్చాను బావకి. బావ అయితే తినేస్తున్నాడు. తిని ఇంకా జ్యూసెస్ అయితే తాగేసి అయితే వెళ్ళిపోతాడు. నేను డైలీ అయితే ఏబీసీ జ్యూస్ అయితే కంపల్సరీ చేస్తానండి. ఇంకా మధ్యాహ్నం ఇంకా బావ అయితే వెళ్ళిపోయిన తర్వాత మధ్యాహ్నం లంచ్లోకి అయితే నేను మిల్ మేకర్ కీమా కర్రీ వండుతున్నాను. ముందుగానైతే మిల్ మేకర్ని ఒక 10 నిమిషాలు అయితే నానబెట్టుకొని వాటిని గట్టిగా వాటర్ లేకుండా పిండుకొని అయితే ఇలా మిక్సీ జార్లో వేసి అయితే ఒకసారి ఇట్లా గ్రైండ్ చేసుకున్నానండి. ఇలా కీమా లాగా అయితే రెడీ అయిపోయింది. తర్వాత అందులో కావాల్సినవి అయితే నేను ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటో అయితే ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా తర్వాతనైతే ఇంకా బాండీ పెట్టుకొని అందులోకైతే నేను ఓల్ గరం మసాలా అయితే వేస్తున్నానండి. సాజీరా, లవంగాలు, యాలకులు, ఇంకా ఇంకేంటి బండ పువ్వు, స్టార్ ఫ్లవర్ ఇట్లా అన్నీ వేస్తున్నాను. బ్లాక్ యాలక్కాయ ఇలా అయితే అన్నీ వేసేసుకొని కొంచెం మిరియాలు కూడా వేసానండి. అందులో మిరియాలు అయితే నేను కంపల్సరీ యూజ్ చేస్తాను. మిరియాలు లేకపోతే మిరియాల పౌడర్ అయినా వేసుకుంటాను కర్రీలో కారంతో పాటు. ఇక్కడైతే అన్నీ వేసానండి. స్పైసెస్ అంటే అన్నీ వేసుకుంటున్నాను. ఇంకా ఇది వేసిన తర్వాత అది కొంచెం వేడెక్కిన తర్వాతనైతే అందులోకి నేను ముందుగా కట్ చేసిన ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నానండి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అనేది ఎక్కువ ఫ్రై అవ్వడం అవసరం లేదండి. నార్మల్గా ఒక కొంచెం అందులో ఆయిల్లో నార్మల్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇక్కడ చూసారు కదండి, నేను చూపిస్తున్నాను. ఇలా నార్మల్గానైతే ఫ్రై అయితే సరిపోతుంది. ఇందులోకి ఇప్పుడైతే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అప్పటికప్పుడే నూరిందైతే వేసేసుకోండి. అది లేకపోతే ఇంట్లో మీరు నూరు పెట్టుకుంటారు కదా, అదైనా పర్లేదు. ఇంకా దాంతోపాటే ఇంకా నేను పసుపు కూడా వేసేసుకుంటున్నానండి. వేసేసి ఒకసారి అయితే కలిపేసుకోండి. మిల్ మేకర్ అయితే డైరెక్ట్గా ముక్కలు ముక్కలు ఉంటే తినడం ఇష్టం లేని వాళ్ళు ఇలా చిన్నగానైతే కీమా లాగా చేసుకొని అయితే వేసుకోండి, చాలా బాగుంటుంది, మైల్డ్గా ఉంటుంది కర్రీ అనేది. నార్మల్గా స్పైసీగా లేకుండా నార్మల్గా కూడా ఉంటుంది. ఇందులో కొంచెం ఇంకా గరం మసాలా ఇవైతే యాడ్ చేశాను కాబట్టి కారం అనేది నార్మల్గానే యాడ్ చేసుకుంటాను నేను. బాగుంటుంది, ఇలా ఒకసారి ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా ఇది ఫ్రై అయిన తర్వాతనైతే ఇంకా 4 టమాటోలు అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి చిన్నగా నేను.
ఇంకా ఈ టమాటా కూడా యాడ్ చేసుకుంటున్నానండి. టమాటో యాడ్ చేసిన వెంటనే నేను వెంటనే అయితే సాల్ట్ వేసుకుంటానండి, ఏ కర్రీ అయినా అంతే. ఇంకా ఎందుకంటే టమాటా అనేది ఫాస్ట్గా ఫ్రై అయిపోతుంది. ఇంకా టమాటా అనే కాదు, ఉల్లిగడ్డ అయినా పర్లేదు. ఇంకా ఇందులో టమాటా వేస్తున్నా కాబట్టి నేను టమాటో మీదనే ఇట్లా సాల్ట్ అనేది యాడ్ చేసుకొని అయితే కలిపేసుకుంటున్నాను. కొంతమంది ఎలా అనంటే టమాటో ఫ్రై అయిన తర్వాత సాల్ట్ని కారం అనేది ఒకేసారి వేసుకుంటారు. అంటే కారము వాళ్ళకు క్వాంటిటీ తెలియదు అని అంటారు. కానీ నేనైతే ఈ టమాటోతోనే సాల్ట్ అనేది ముందుగానే యాడ్ చేసుకుంటాను. ఫాస్ట్గా అయిపోతుంది. ఇవి ముందు వేసుకున్నవైతే మనకు ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయని కాబట్టి అందుకే వేసుకుంటాను. ఇంకా కారం కూడా ఇప్పుడే వేస్తున్నానండి. ఈ ఒక్క కర్రీకే నేను ఇలా ముందుగా వేస్తాను. ఎందుకు అని అంటే ఇంకా మసాలా కారం అనేది మనం వేసే వాటికి పట్టాలి అని. ఇంకా వేరే కర్రీస్కి ఇప్పుడు చిక్కుడుకాయ, వంకాయ ఇట్లా వేరే కర్రీస్కి అయితే అన్నీ ఫ్రై అయిన తర్వాత చివరికి టమాటా వేసే ముందు ఉప్పు కారం వేసుకుంటాం కదా, నేనైతే ఇప్పుడే వేసేసుకుంటాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ధనియాల పౌడర్ కూడా వేసుకుంటున్నానండి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ అయితే వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకా జీరా పౌడర్ కూడా వేసుకుంటున్నానండి. ఇంకా జీరా పౌడర్ అనేది నాకు స్టాకే ఉంటుంది, ఎందుకంటే నేను ఎర్లీ మార్నింగే జీరా వాటర్ తాగుతానండి. గోరువెచ్చని వాటర్లో కొంచెం హనీ వేసుకొని జీలకర్ర పౌడర్ వేసుకొని అయితే తాగుతాను. ఇంకా ఇది తాగినప్పుడల్లా నాకైతే ఒక 3-4 మంత్స్ అవుతుందండి నేను తాగబట్టి. నాకు పీరియడ్స్లో పెయిన్ వచ్చేది, పెయిన్ అనేది తగ్గిపోయింది తాగడం వల్ల. మీరు కూడా ఒకసారి ఇది ట్రై చేయండి. పీరియడ్స్ వచ్చినప్పుడైతే కంపల్సరీ పెయిన్తో అయితే చాలామంది సఫర్ అవుతారు కదా, దీని నుంచి అయితే ఉపశమనం అయితే నాకు దొరికిందండి. నేను వేరే యూట్యూబ్ వాళ్ళు చెప్తే విన్నాను, ఇంకా మా మమ్మీ కూడా చెప్పేది ఇలా తాగమని. నేను అంతకుముందు తాగకపోయేదాన్ని, కానీ ఇప్పుడైతే కంటిన్యూ చేస్తున్నాను. నాకు 4 మంత్స్ నుంచి అయితే ఏ పెయిన్ లేదు. ఇంకా ఇదైతే కలిపేసుకున్నానండి. కలిపేసుకుని మూత పెట్టి అయితే ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే ఇంకా చక్కగా ఉడికిపోతుందండి. ఆలోపు అయితే నేను ఇంకా ఆరెంజ్ జ్యూస్ అయితే చేశాను. మార్నింగ్ బావకైతే చేశాను. అందులో కొంచెం అయితే నేను తీసి పెట్టుకున్నానండి. ఆరెంజెస్ కొన్నే ఉండే, ఇంకా బావకైతే కొంచెం ఇచ్చి నేను కూడా ఈ గ్లాస్లో కొంచెం అయితే వేసేసుకొని ఇంకా ఇప్పుడైతే తాగుతున్నాను. అది కొంచెం తాగాను కదా, ఇంకా ఏబీసీ జ్యూస్ కూడా తాగుతున్నానండి. చాలామంది అడుగుతున్నారు ఏబీసీ జ్యూస్ అంటే ఏంటి, మీరు ఎర్లీ మార్నింగ్ తాగుతున్నారు డైలీ అని అడుగుతున్నారు. ఏబీసీ జ్యూస్ అంటే A for apple, B for beetroot, C for carrot అండి. ఇంకా చాలా బ్లడ్ ఇంప్రూవ్మెంట్ అయితే చాలా బాగా వస్తుందండి. నాకు ఫస్ట్ ధార్మిక కడుపులో ఉన్నప్పుడు బ్లడ్ అనేది లేకుండే, అందుకోసమే ఇంకా అప్పటి నుంచే తాగుతున్నాను. కానీ మళ్ళీ మధ్యలో అయితే నేను బ్లడ్ టెస్ట్ అంటూ ఏం చేయించుకోలేదు. స్కిన్ కూడా గ్లోగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి కంపల్సరీగా. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ ఫ్రై అయిపోయింది అండి కర్రీ అనేది. టమాటో చక్కగా ఉడికిపోయింది చూసారు కదా. ఇలా కలుపుతూ ఉంటేనే గంటెతో ఇలా నొక్కుతున్నారనుకోండి చక్కగా టమాటా అనేది స్మాష్ అయిపోతుంది వేడిగా ఉన్నప్పుడే. ఇంకా ఇందులోకైతే ముందుగా నేను మిక్సీ చేసుకున్న మిల్ మేకర్ కీమా ఉంది కదండి, వీటిని అయితే వేసుకుంటున్నాను. మీకు డైరెక్ట్ అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో ఇట్లా దొరుకుతాయండి, బయట షాప్స్లలో కూడా దొరుకుతాయి. ఇట్లా డ్రైవి దొరుకుతాయి. డ్రైవి దొరకకపోతే ఇలానైతే నానబెట్టి ఒకసారి అయితే మిక్సీ చేసుకుంటే ఇలా కీమాలాగా రెడీ అవుతుంది. చాలా బాగుంటుంది కర్రీ కూడా. ఇప్పటికి నేను థర్డ్ టైము ఫోర్త్ టైం అనమాట ఈ కర్రీ నేను ట్రై చేయడము. టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇలానైతే కంపల్సరీగా ట్రై చేయండి. ఇంకా ఈ కీమానైతే యాడ్ చేసుకుంటున్నానండి నేను. మనకు ఈ మిల్ మేకర్ కూడా హెల్త్కి మంచిది కదండి. నాన్ వెజ్ తినని వాళ్ళు కంపల్సరీగా మిల్ మేకర్ చాలానే తింటారు కదా. డైరెక్ట్ పీసెస్ పీసెస్గా అలా కాకుండా ఇలానైతే కీమాలాగా తయారు చేసుకొని అయితే ఒకసారి అంటే మీ పిల్లలు తినని వాళ్ళకు కూడా పెట్టండి. అంటే మిల్ మేకర్ ఇష్టం లేని వాళ్ళకు కూడా పెట్టినా వీళ్ళు మిల్ మేకర్ అనేది గుర్తుపట్టకుండా ఉంటారు. ఇలా చేసి పెట్టడం వల్ల చాలా బాగా తింటారు కూడా పిల్లలు. ఇంకా ఒకసారి కలిపేసుకొని అయితే ఇంకా మీకు గ్రేవీ కావాలంటే వాటర్ వేసుకోండి. గ్రేవీ అవసరం లేదు, ఇలానే కావాలి గట్టిగానే ఉండాలి అని అనుకుంటే ఇంకా ఇలానే కలిపేసి అయితే మూత పెట్టేసుకోండి. నాకైతే కొంచెం గ్రేవీ కావాలి. బావ అయితే మార్నింగ్ వెళ్ళేటప్పుడు అయితే నాకు చెప్పాడు, గట్టిగా చేయకు, ఎప్పుడు చేసినా గట్టిగా చేస్తావు, ఇంకా ఈరోజు అయితే కొంచెం వాటర్ వాటర్ చెయ్యి గ్రేవీ వచ్చేటట్టు అని అంటే ఇంకా నేనైతే వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఇందులో ముందుగా కొన్ని అయితే వేసాను వాటరు. ఇంకా మిల్ మేకర్ అనేది అబ్జర్వ్ చేసుకుంటారు కదా, మళ్ళీ ఇంకొంచెం అయితే వేసాను. కానీ ఏం టేస్ట్ అయితే ఏం తగ్గలేదు, కారము ఉప్పు అంతా సరిపోయింది. ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయిందండి, ఇంకా నేను చూపించలేదు. మళ్ళీ ఇంకొంచెం వాటర్ అయితే వేసాను. చూసారు కదండి, ఇక్కడ మొత్తం అబ్జర్వ్ చేసుకుంది. మళ్ళీ వాటర్ అనేది వేసేసుకున్నాను. వాటర్ వచ్చాయి చూడండి, వాటర్ అయితే వేసేసుకున్నాను. తర్వాత మీ ఇంట్లో ఫ్రెష్ క్రీమ్ ఉంటే ఫ్రెష్ క్రీమ్ అనేది వేసేసుకోండి. అంటే పాలపైన మీగడ ఉంటుంది కదండి, పాలపైన మీగడ తీసుకొని అదైతే కొంచెం ఇట్లా మెల్ట్ చేసి అయితే వేసుకున్నా సరిపోతుంది. లేకపోతే ఇలా షాప్లలో ఫ్రెష్ క్రీమ్ అయితే దొరుకుతుంది ఇలా బాటిల్స్లలో. మీకు ఆప్షనల్ అండి, నాకైతే ఇలా నచ్చుతుంది, ఫ్రెష్ క్రీమ్ వేస్తే బాగుంటుంది, అందుకోసం అయితే ఫ్రెష్ క్రీమ్ అయితే వేసుకుంటున్నాను నేను. టేస్ట్ బాగుంటుంది అనమాట ఫ్రెష్ క్రీమ్ వేయడం వల్ల. ఇంకా ఫ్రెష్ క్రీమ్ అయితే యాడ్ చేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోండి.
హెల్త్కి కూడా మంచిది కదండి క్రీమ్ అనేది, ఫ్రెష్ క్రీమ్ మంచిదే. ఇంకా బయట కొనే దాని బదులు మీరు ఇంట్లోనే పాలపైన మీగడ అనేది తీసుకొని దాన్ని స్మాష్ చేసుకొని అందులో కొంచెం పాలు అనేది యాడ్ చేసుకొని స్మాష్ చేసి వేసేసుకోండి. ఇంకా నేను పాలు అనేది పట్టాను కాబట్టి ఇంకా ఫ్రెష్ క్రీమ్ అనేది తీసుకొచ్చుకొని అయితే వేసుకున్నాను బయట నుండి. ఇంకా డైలీ అయితే వాడను కదండి, ఎప్పుడో ఒకసారి వాడతాము ఫ్రెష్ క్రీము. ఎప్పుడో ఒకసారి తింటే హెల్త్కి అయితే ఏం కాదు, డైలీ అయితే వాడితే కొంచెం ఇబ్బంది, కానీ ఎప్పుడో ఒకసారి కాబట్టి ఏం కాదండి. ఇంకా ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసిన తర్వాత అయితే ఒకసారి కలిపేసుకొని అయితే ఇంకా మూత పెట్టుకొని అయితే ఒక 10 నిమిషాలు ఉడికిస్తానండి నేను. ఇక్కడైతే నేను టేస్ట్ చేస్తున్నాను, కారం ఉప్పు అంతా సరిపోయిందా లేదా అనేది అయితే టేస్ట్ చేశానండి. చక్కగా సరిపోయింది. ఇంకా ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకుంటున్నానండి. 10 నిమిషాల తర్వాతనైతే ఇంకా చక్కగా ఆయిల్ అనేది పైకి తేలుతుంది. అప్పుడు ఇంకా కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే అండి. ఇక్కడ చూసారు కదా, ఆయిల్ అనేది పైకి అయితే వచ్చేసింది. ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేసుకుంటున్నాను నేను. మీ దగ్గర కొత్తిమీర ఉంటే చివరికైతే కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేసుకొని అయితే ఇంకా ఆఫ్ చేసేసుకోండి. నా దగ్గర కొత్తిమీర అనేది లేదు. ఇంకా డైరెక్ట్ అయితే నేను ఇలా బౌల్లోనైతే వేసేసుకొని పెట్టుకుంటానండి. కర్రీ అయిన వెంటనే అదే గంజులోనైతే ఉంచానండి గిన్నెలో, నేను వేరే గిన్నెలోకి అయితే మార్చేస్తాను ఇలా. ఈ కర్రీ అయితే నాన్ వెజ్ తినని వాళ్ళకైతే చాలా హెల్దీ అండి, తప్పకుండా ట్రై చేయండి. అంతేకాదు ఇంకా టిఫిన్స్లలోకి ఇడ్లీకి, దోశకి, పూరీకి, చపాతీకి అయితే ఇంకా చక్కని కాంబినేషన్ అని చెప్పొచ్చు. లంచ్లలో చపాతీ తింటారు కదా, వాళ్ళకైతే చక్కని కాంబినేషన్ అని చెప్పొచ్చు అండి. ఒకసారి అయితే తప్పకుండా అయితే ట్రై చేయండి, హెల్త్కి అయితే చాలా మంచిది కదా అండి. ఇక్కడ చూసారు కదా, ఇంకా గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. ఇంకా కర్రీ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను కూడా ఓట్స్ దోశ వేసాను కదండి ఆ రోజు. ఇంకా ఓట్స్ దోశ అయితే వేసేసుకొని అయితే ఇంకా నేను కూడా తినేస్తున్నానండి. ఓట్స్ దోశ కూడా నా రెసిపీ అనేది నేను ఈ వీడియోకు పైన నా నేమ్ ఉంటుంది కదండి, ఛానల్ నేము, దాని కింద అయితే యాడ్ చేస్తాను ఓట్స్ దోశ అనేది. తప్పకుండా ట్రై చేయండి, హెల్త్కి కూడా మంచిది కదా ఓట్స్ దోశ. ఇంకా మా ఇంటి ముందు అయితే ఇలా మ్యారేజెస్ అయితే జరుగుతున్నాయండి. ఇక్కడ మొత్తం ఖాళీ ప్లేస్ ఉంటుంది. ఈ ఖాళీ ప్లేస్లో ఎప్పుడు ఇయర్ ఇయర్ అయితే ముందు మ్యారేజెస్ అయితే జరుపుతారంట అండి. ఇప్పుడైతే జనవరిలో ఫిబ్రవరిలో జరిగే మ్యారేజెస్ ఇప్పుడు డిసెంబర్లోనే చేస్తున్నారు. డిసెంబర్ 15th ఉన్నాయి మ్యారేజెస్. ఇలా అయితే డెకరేషన్ చేస్తున్నారండి. ఒక 250 300 మ్యారేజెస్ చేస్తున్నారంట. చాలా గ్రాండ్గా అనేది ఉంటుందంట అండి. ఇంకా ఈ వ్లాగ్ కూడా నేను చేస్తాను. ఇక్కడ వంటలు అనేది చేస్తున్నారు వీళ్ళు.
చాలా బాగుంటుందంట అండి. నేను ఈ వ్లాగ్ కూడా చేసి అయితే పెడతాను మీకు. ఇక్కడ చూసారు కదా, పెళ్లి మండపాలు కూడా రెడీ చేశారు. ఇక్కడ గిన్నెలు అన్నీ అయితే తోముతున్నారు. ఈ ప్లేట్స్ కూడా పాపం వాళ్ళు 1 వీక్ నుంచి అయితే తూడుస్తున్నారండి కంటిన్యూగా పని వాళ్ళంతా. ఇంకా నా వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి సూరత్ వ్లాగ్స్ చూడాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.